ఏమీ లేని వారికి సహాయం మనము, తల్లిదండ్రులు లేని పిల్లలకి, హాస్పిటల్లో ఉన్న వారికి మనము సహాయం చేసేవారంగా ఉండాలన్నమాట. అయితే ముందు మనకు మన నిజమైన ధనం ఎవరంటే చెప్పాలా, నిజమైన ధనం మనకెవరు? యేసు ప్రభువే. మన నిజమైన ధనం ఎవరు? ఆ యేసు ప్రభువే. ఒక చిన్న కథ చెప్తాను, మీరు సైలెంట్గా ఉంటే గిన, మీరు సైలెంట్గా ఉంటే ఒక చిన్న కథ చెప్తాను. సరే, ఒక అనగనగా ఒక రాజ్యము, ఆ రాజ్యంలో ఒక రాజు ఉన్నాడంట. ఆ రాజు, నేను మళ్ళీ అడుగుతాను, మీరు వినాలా, శ్రద్ధగా వినండి. ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుది బర్త్డే వచ్చిందంట. ఏమొచ్చింది? ఆ బర్త్డే వస్తే ఆ రాజు అనుకున్నాడంట, నేను నా ప్రజలకి ఏదన్నా నేను గిఫ్ట్ ఇవ్వాలా అనుకొని ఆ రోజు రా ఆ రోజు రాజు ఏం చేసినాడంటే అన్ని బహుమానాలన్నీ ఇట్లా ఒక స్టేజ్ మీద పెట్టినాడంట. ఒక పెద్ద గిన్నెలో బంగారు, ఒక దాంట్లో వెండి, ఒక దాంట్లో వజ్రాలు, ఒక దాంట్లో వస్త్రాలు, ఇట్లా అన్ని లైన్ పెట్టేసినాడు. పెట్టిన తర్వాత అందరూ మీకేం కావాలో లైన్ ఒక్కొక్కరు వచ్చి ఒకరు తీసుకెళ్ళండి అని చెప్పినాడంట రాజు. అప్పుడు ప్రజలకు సంతోషం అవుతుందా, ఏడుపు వస్తుందా? ఆ ఇప్పుడు మీరే ఉన్నారు, మీకు ఇక్కడ అన్ని లైన్గా ఒక్కొక్క నెక్లెస్, ఒక్కొక్క రింగు, బంగారు, వెండి, డబ్బులు, బట్టలు అన్ని పెడితే రే ఒక్కొక్కరు ఒక్కటి తీసుకుపోండి అంటే తీసుకుపోతారా, నాకు వద్దంటారా? ఆ ఒకటి కాకుండా రెండైనా ఎత్తుకుపోతారు కదా, అట్లా అనమాట. అట్లా వాళ్ళు కూడా అందరు ప్రజలందరూ వచ్చి లైన్ తీసుకువెళ్తున్నారంట. జాగ్రత్తగా వినండి. అందరు వచ్చి లైన్గా తీసుకువెళ్తా ఉంటే చివరిగా ఒక పాప వస్తుందంట. చిన్న పాప, సెకండ్ క్లాస్ పాప, చాలా అందంగా ఉంది. అయితే ఆ పాపకి ఎవరు లేరు? అమ్మా నాన్న లేరు. ఎవరు లేరు? అమ్మా నాన్న లేరు. అయితే ఆ చిన్న హృదయంలో చిన్న బాధ ఉంది, నాకు అమ్మా నాన్న లేరు, నాకు అమ్మా నాన్న లేరు కదా అని ఎప్పుడు ఆ పాప దిగులు పడతా ఉన్నది. సెకండ్ సెకండ్ థర్డ్ అంటే చిన్న పాపనే కదా. అప్పుడు ఆ పాపకి ఏమైంది, ఆ వస్తువుల మీద ఇష్టం లేదనమాట, తీసుకోవాలని ఇష్టం లేదు. అయినా లైన్లో వస్తుంది, చివరిగా మెల్లగా నడుచుకుంటా వస్తుంది. వచ్చి దగ్గరికి వచ్చి నిలబడిన తర్వాత రాజు అక్కడ కూర్చున్నాడు, సింహాసనం మీద రాజు కూర్చున్నాడు. అయితే రాజు, ఏమా ఏం కావాలా నీకు తీసుకో, ఇన్ని ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి కదా, నీకేది నచ్చలేదా తీసుకో అంటే ఆ పాప అట్లే చూస్తా ఉందంట, అన్ని చూస్తా ఉందంట. అయితే ఏం తీసుకోలేదంట. మళ్ళీ అడిగాడంట రాజు, ఏమ్మా నీకేం నచ్చలేదా, నేను నీకు నచ్చని నేనేం పెట్టలేదా అని రాజు బాధపడుతున్నాడంట. నీకు నచ్చంది ఈడ లేదా అని, అరే బొమ్మలు ఏమన్నా ఉన్నాయేమో తీసుకురండి అని చాలా బొమ్మలు తెప్పించాడంట. చాలా డ్రెస్సులు ఏమన్నా కావాలేమని చాలా డ్రెస్సులు ఇంకా ఎక్స్ట్రా తెప్పించాడంట. అన్ని పెడితే కూడా ఆ పాప ఏం చేయలేదు, నాకొద్దు అనిందంట. అప్పటికి రాజుకి చాలా బాధ వేసిందంట, అయ్యో ఏంది నేను ఇన్ని వస్తువులు పెడితే పాపకు నచ్చలేదా. అయితే ఆ పాప మళ్ళీ దగ్గరకు వచ్చి మళ్ళీ చూడు, నీకేం కావాలో చూడు, నీకు రెండైనా మూడైనా నీకు ఎన్ని కావాలని ఇస్తా తీసుకో, నీకేం కావాలంటే సరే అని చెప్పేసి ఆ పాప అట్లా దగ్గరకు వచ్చి చూస్తా ఉందట. ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, ఏం తీసుకుంటుందా పాప? బంగారు తీసుకుంటుందా, వెండి తీసుకుంటుందా, బట్టలు తీసుకుంటుందా?
ఆ? బట్టలా? ఆ? సరే సరే, బంగారా? ఆ, సరే సరే, వెరీ గుడ్, కూర్చో. ఆ, సరే, అయితే నేను చెప్తాలే, నేను చెప్తాను. ఆ పాప అన్ని చూసి అట్లా దిగాలుగా మొహం పెట్టుకొనింది, సంతోషం లేదు ఆ పాపలో. అయితే రాజు దగ్గరకు వచ్చి ఇట్లా దగ్గరికి వచ్చి నిలబడి, రాజు నీ చెప్పమ్మా, నీకేం కావాలని తెప్పిస్తాను, నేను ఇంకా ఏం కావాలన్నా తెప్పిస్తాను, ఏం కావాలో చెప్పు అంటే, అప్పుడు ఆ పాప అనిందంట, ఏమనిందో తెలుసా? రాజా నాకు ఇవన్నీ ఏమొద్దు, నీవు నాకు డాడీగా కావాలా? ఏమడిగింది? నీవు నాకు డాడీగా కావాలా, ఇస్తావా అనిందంట. ఆ రాజు ఏం చేసినాడు? ఆశ్చర్యపోయినాడంట. ఎవ్వరే అట్లా అడిగినారు ఆ దేశంలో, అంత పెద్ద దేశంలో ఎవ్వరు అట్లా అడగలేదు. అదే చిన్న పాప నాకు ఇవన్నీ వద్దు, నాకేం వద్దు, నాకు అమ్మ నాన్న లేరు, అయితే నువ్వు నాకు కావాలా, నువ్వు నాకు డాడీగా ఉంటావా అని అడిగిందంట. అప్పుడు రాజుకు కళ్ళల్లో ఏమొచ్చినాయి? ఆ, మీకు రాలేదా? నాకైతే వస్తున్నాయి. అప్పుడు ఆ రాజు ఏం చేసినాడు, పాపను కౌగిలించుకొని ఎత్తుకొని ముద్దు పెట్టుకొని, నేను నీకు ఈరో- నేను నీకు అర్పించుకుంటానమ్మా నీ కోసము, ఈ రోజు నుండి నేను నీకు తండ్రిని, ఫాదర్ని అని చెప్పేసి రాజ్యంలో అందరినీ పిలిపించి, ఇదిగో ఈ పాప నా కూతురు, ఈ రోజు నుంచి నా కూతురు అని చెప్పేసి ముద్ర వేసి ఆ పాపను ఏం చేసుకున్నాడు? కూతురుగా చేసుకున్నాడు. ఇప్పుడు ఆ పాపకి ఏమన్నా తక్కువ? నా బంగారు తక్కువనా, వెండి తక్కువనా, ఏం తక్కువ? రాజ్యమంతా ఎవరిది? రాజ్యమంతా పాపదే. కాబట్టి మనం ఇది కోరుకోవాలా. ఈ లోకంలో మనం వేటి వేటి వరకు ప్రార్థన చేస్తాం, కానీ మనకు అవన్నీ అవసరం లేదు. ఎవరు కావాలి మనకి? యేసు ప్రభు. ఆ దేవుని కోరుకుంటే అన్ని దేవుడు ఇస్తాడనమాట. సరే, అలాగ జరిగిపోయింది. అయితే పరలోకంలో ధనం ఎలా కూర్చుకోవాలో నేర్చుకుందాం. పరలోకంలో ధనం ఎలా కూర్చుకోవాలా? భూలోక